పవన్ కళ్యాణ్తో పెరిగిన బలం. రాజకీయాల్లో గెలుపోటములు సహజమే. అయినా గెలవటానికి కావాల్సింది ప్రజాసేవ, ప్రజల సమస్యలు తీరుస్తామని భరోసా కల్పించడం. ఇది తెలిసిన పవన్ కళ్యాణ్ ఆ దిశగానే తన అడుగులు సాగించారు. ప్రజల మధ్య ఉంటూ వారి కష్టాలు తెలుసుకుంటూ భవిష్యత్తులో అలాంటి కష్టం మళ్లీ రానివ్వనని వారికి మాటిస్తూ అందరి నమ్మకాన్ని చూరగొంటూ ముందుకు కదిలారు. కోట్లు సంపాదించే మార్గమున్నా, ఏసీ రూముల్లో హ్యాపీగా ఉండే అవకాశమున్నా అన్నీ పక్కన పెట్టి ప్రజాసేవకై అడుగేశారు పవన్ కళ్యాణ్. pithapuram నియోజకవర్గమే కాకుండా ఏపీ అంతటా కూటమికి బలం పెరిగింది అంటే దానికి కారణం పవనే అని నిరభ్యంతరంగా చెప్పొచ్చు. ఇప్పుడు ఏపీలో ఎక్కడ విన్నా కూటమి గెలుపు ఖాయం అనే వినిపిస్తోంది. దీనికి కారణం జగన్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత ఓ కారణం అయితే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమిలో నింపిన స్థైర్యం మరో కారణం. ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూటమికి పడేలా చేయడంలో పవన్ ప్రయత్నం సఫలమైందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఓ రకంగా చెప్పాలంటే చాలా క్లిష్టమైన దశలో జనసేనాని టీడీపీని కలుపుకొని ముందుకు వెళ్లి కూటమి ఏర్పాటుకు కృషి చేయడమే కాకుండా కూటమిలో గెలుపు ధీమా నింపారు. గెలుపు దిశగా అడుగులు వేయటానికి కారణమయ్యారు. నిస్వార్థంగా ఆలోచించిన పవన్ కళ్యాణ్ జనసేన తక్కువ సీట్లకే పరిమితం అయింది కూడా ప్రజాక్షేమం కోసమే అంటారు. ఎన్ని సీట్లకు పరిమితం అయింది కాదు, జనసేన బలం ఎంత చూపించాం అనేది ముఖ్యమంటారు పవన్ కళ్యాణ్. ఆయన చెప్పినట్టుగానే కూటమికి బలం చేకూరింది జనసైన్యం వల్లే అంటారు ఏపీ ప్రజలు. ఈసారి కూటమి శ్రేణులంతా ఐకమత్యంతో పనిచేసి గెలుపుకు బాట వేసుకున్నారు. 2019లో ఓట్లు చీల్చిన పార్టీగా మారిన జనసేన 2024లో జయకేతనం ఎగరవేసే స్థాయికి చేరింది. ఏది ఏమైనా ఇప్పుడు ఏపీలో జనసేన గ్రాఫ్ పెరిగిందని, కూటమి గెలుపు పక్కా అని అందరూ అనుకుంటున్నారు.